Hi friends, welcome to Soujanyakiran vlogs. మా పిల్లలిద్దరికీ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కంప్లీట్ అయ్యాయండి. సో మార్చి 17 ఆదివారం రోజు కొంచెం రిలాక్స్ కోసం నేను KANHA శాంతివనం హైదరాబాద్లో దగ్గర దగ్గర 50 కిలోమీటర్స్ దగ్గరలో ఉందండి. దీనికి ప్లాన్ చేశాను, మా ఫ్యామిలీతో కలిసి ప్లాన్ చేశానండి. ఇది చాలా బాగుందండి, చాలా పీస్ఫుల్గా ఉంది. మీరు ఈ వీడియో చివరిదాకా చూడండి, లైక్ చేయండి. ఈ వీడియో చివరిదాకా చూస్తే మీకు చాలా విషయాలు తెలుస్తాయి దీంట్లో. ఇది చాలా భూమి మీద మరో స్వర్గం అని చెప్పొచ్చు అండి. ఇది ప్రపంచంలో కల్లా అతిపెద్ద ధ్యాన మందిరం ఇది. సో వీడియో చివరిదాకా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఈ KANHA శాంతివనంలో మనం చాలా గొప్పగా చెప్పుకోవచ్చు యాత్రా గార్డెన్. మీరు చూస్తున్నది ఈ బాపూజీ statue.
To visit Kanha Shantivanam.
ఇటువంటివి చాలా ఉన్నాయండి.
Currently we are in Yatra Garden, and next we have to see the meditation hall.
ఇదే ఇక్కడ చాలా high.
So in this Yatra Garden,